హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలా. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తిన్నారా? ఎట్లెట్లున్నారు ఇంటి దగ్గర? కోయిట్లో ఉండే వాళ్ళంతా ఎట్లున్నారు? ఇంటికాడ ఉండే వాళ్ళంతా ఎట్లున్నారు? ఏం తిన్నారు పొద్దున్నే? టిఫిన్లు అయిపోయినాయా? చాయ్ తాగారు అందరూ? నేనైతే తాగేసానబ్బా, తాగేసి బయలుదేరా. మీరు ఎట్లున్నారు? తాగారా? ఇంకా లేసారా లేదా? 3 రోజుల నుంచి టైం లేదు ఫ్రెండ్స్ వీడియో చేయను. ఏదో చిన్న చిన్నవి అలాగా పెట్టేస్తా ఉన్నా. నిన్న హాలిడే ఉంటుంది కదా, శుక్రవారము చేద్దాం అనుకున్నాను, కానీ ఆహా కుదరట్లా. పని ఉన్నది, పనికి వెళ్ళిపోయా. ఎందుకంటే యూట్యూబ్ చేస్తూ ఉంటుంది కదా, ఏం పని ఉన్నది కువైట్లో ఒకటే ఉన్నది, దానికి అట్లా ఎట్లా తిరుగుతుంది, ఎంజాయ్ చేస్తుంది, యూట్యూబ్ చేస్తుంది, వామ్మో ఎవరు భయము లేదంట, యూట్యూబ్ చేస్తుందంట అని ఆయన అంటా ఉంటారు కదా, అనుకుంటారు మనోళ్ళు ఖచ్చితంగా. మనోళ్ళు అనుకోకపోయినా అదే పక్కన వాళ్ళు అనుకోకపోయినా మనోళ్ళు అయితే అనుకుంటారు, కానీ దాంట్లో డౌట్లే. అయితే నాకే టైం లేదు ఫ్రెండ్స్. నేను ఒకటే పని ఉంటే నాకు ఆల్డీలు గిల్డీలు రెస్టు రిస్టు టయానికి తిండి కానీ అవసరంలే. వచ్చింది పని చేసుకుని కదా, పని చేసుకొని వచ్చాం, 10 రూపాయలు సంపాదించుకొని ఏదో మన బిడ్డలు మనం సాక్కుండే దానికి వచ్చాం. ఇంత దేశము సరదాలు సంగీతాలకు వాటి కోసము అయితే రాలేదు కదా. ఆ సరదాలు మన ఇంటి దగ్గర కానీ అట్లా సరదాలు చేసుకొని తిరిగేట్టుగా ఉంటే, సరదాలు చేసి ఎంజాయ్ చేసేట్టుగా ఉంటే మన ఇంటి దగ్గర కానీ చేసుకోవచ్చు కదా. ఇంత దేశం మన పిల్లలు మన ఇండ్లు వాకిలి అన్నీ ఇసిపెట్టేసి ఇంత దేశం లేకొచ్చి ఎందుకు అగసాట్లు పడాలా? ఎందుకు ఇన్ని ఎదురు దెబ్బలు ఎదుర్కోవాలా? ఎంతమంది దగ్గర ఎన్ని మాటలు అనిపించుకోవాలా? చెప్పండి, అవునా కాదా, కరెక్టా కాదా? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
నేను పని తర్వాత ఫస్ట్ వచ్చేసి పని, నా ఫ్యామిలీ, నా పిల్లోళ్ళు, నా సంసారము అన్ని తర్వాతనే ఇలాంటివి ఏమన్నా ఉంటే చూసుకుంటా టైం దొరికినప్పుడు. అబ్బా చెయ్యి అయితే నచ్చిపోతుంది అబ్బా. ఇంకా అదే పని కట్టుకొని మనం అన్నీ మాని మన సరదాలు అవి చేసుకోవాలా. అదే యూట్యూబ్ చేస్తూ ఉన్నాను, యూట్యూబ్ మీదనే ఉండాలని అయితే ఇలా ఉండను, కానీ నాకు టైం దొరికినప్పుడు చూడు, నిన్నంతా కొంచెం టైం దొరికింది, ఒక చిన్న అడిగా నా శక్తి గుడికి నాకు టైం దొరికింది కాబట్టి చేసి పెట్టా. మొన్న టైం దొరికింది చేసి పెట్టా. ఈరోజు అర్ధగంట టైం దొరికింది, ఎందుకంటే నేను పోయే దావలో నేను నడిచిపోయేదానికి పొద్దున్నే ఒక అర్ధగంట టైం అంతే. ఆ అర్ధగంట టైంలో ఈ వీడియో చేసి పెడుతున్నా. అట్లా అన్నీ చూసుకొని అన్ని బాధలు పడుకుంటా అన్నీ చూసుకుంటా అన్నీ నెట్టుకుంటా ఈ యూట్యూబ్ అయితే చేస్తున్నాను. కానీ ఈ యూట్యూబ్ మీదనే పడిపోయేసి మనం అలాగ తిరిగేసేలా ఇలాగ తిరిగేసేలా, నేను అలాగుండాలా, ఆ క్రీములు పూసుకోవాలా, ఆ డ్రెస్సులు వేసేసుకోవాలా, అవన్నీ నాకేముండదు. పని ఉంటే దానికి ఒక టైము ఉండదు, ఒక రెస్ట్ ఉండదు. అదేమైనా కానీ గోరింట్లాకు చెట్టు చూడండి, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కానీ ఇదే ప్రకారంగా ఉంటుంది గోరింట్లాకు చెట్టు. ఒక తెలుగన్న ఉన్నాడేడా డ్రైవర్ అని, ఆయన రోజు అడుగుతా అన్న కొంచెం పీకివా అని, పీకిస్తానులేమ్మా అంటాడు, మళ్ళీ పీకివాడు. అట్లా నేను చేసేది ఫస్ట్ అన్నీ చూసుకుంటా, నా సేఫ్టీలు నేను అన్నీ ముగించుకుంటా వచ్చి నాకు టైం ఉన్నప్పుడు మాత్రం ఒక వీడియో చేసుకుంటా అంతే. దానికే జనాలు అబ్బా వాళ్ళ మొగుళ్ళు అయితే నరికేస్తారంట, వాళ్ళ మొగుళ్ళు అయితే కుమ్మేస్తారంట, అరే మళ్ళా వాళ్ళ వాళ్ళైతే చంపేస్తారంట. యూట్యూబ్ చేస్తా మనం లోపల ఎన్నన్నా చేసుకుని నో ప్రాబ్లం, పబ్లిక్ లేకొస్తే మాత్రం చాలా ప్రాబ్లం. సరేలే ఫ్రెండ్స్, ఇంటికాడికి వచ్చాను. ఈ వీడియో చూసే వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. 1000కి దగ్గరలో ఉన్న 1000 పూర్తి చేసేయండి ప్లీజ్.